పాపం రామ్ గోపాల్ వర్మ పరిస్థితి జీవితం తలుచుకుంటే బాధేస్తుందండి. నిన్న కుక్కను కొట్టినట్టు కొట్టారట తెలుగుదేశం అభిమానులు. దానికి కారణం ఉంది. అయితే కొట్టారనగానే నాకు కొంచెం జాలేసింది. ముందైతే బాగానే కొట్టారండి అనిపించింది, కానీ పరిస్థితి తెలిసాక, విషయం పూర్తిగా తెలుసుకున్నాక జాలేసింది. ఇందుకే ఏంటి విషయం అంటే, మనోడు వ్యూహం అనే సినిమా తీశాడు. ఆ సినిమాలో చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు క్రియేట్ చేసి, అబద్ధాలను క్రియేట్ చేసి ఆ సినిమా తీయటం జరిగింది. అయితే మీకు మొన్న నుంచి ఎప్పటి నుంచో చెప్తున్నాను, అతను అప్పులు అయిపోయి ఉన్నాడు ఆర్జీవి. ఆ అప్పుల కోసం డబ్బులు ఇస్తానన్నారని వైసీపీ వాళ్ళు ఆ సినిమా తీశాడు. తీస్తే సగం డబ్బులు ఇచ్చి ఉన్న సగం డబ్బులు ఎగ్గొట్టారట వైసీపీ వాళ్ళు. అయితే ఇదేంటండి, ఎందుకు ఎగ్గొట్టారండి, నా మిగతా డబ్బులు కూడా ఇవ్వండి అని అడిగాడట. అందుకే ఆ సగం డబ్బులు ఎగ్గొట్టడానికి కూడా మొన్న అతను కార్యక్రమం చేశాడు కదండి, వ్యూహం ప్రీ రిలీజ్ ఫంక్షన్ చేశాడు. దానికి జనం ఎవరు వెళ్ళలేదు, ఫ్లాప్ అయింది అది. అయితే నీకు ఇప్పుడు దాకా ఇచ్చిన డబ్బులే బొక్క, నువ్వు ఆ కార్యక్రమాన్ని ఫ్లాప్ చేసావు, సినిమా కూడా బొక్క అయిపోయేలాగా ఉంది, సినిమా కూడా ఫ్లాప్ అయ్యేలాగా ఉంది, నీకు మిగతా డబ్బులు లేవు, బొక్కలే వెళ్ళిపోన్నారట. అంటే అడిగాడట పాపం ఆర్జీవి, ఏంటి ఎందుకు ఏమన్నా అన్నారండి అంటే, నువ్వేమన్నా బాగా బండబూతులు ఏమైనా తిడతావేమో సినిమాలో అనుకున్నావు, నువ్వేమో ఏదో మామూలుగా విమర్శించి కొన్ని అబద్ధాలు ప్రచారం చేస్తే సరిపోదు మాకు, we want బూతులు, ఎంత గట్టిగా బూతులు తిడితే మేము అంత మంచి అవకాశాలు ఇస్తాం నీకు, నువ్వు కూడా వీడియో పెట్టి బూతులు తిట్టన్నారట. దానికి పాపం రామ్ గోపాల్ వర్మ అన్నాడట, ఏమంటే నాకు బూతులు తిట్టడం రాదు, మరి నేను ఎప్పుడు బూతులు తిట్టలేదు అన్నాడట. అయితే అలాగైతే నీకు మిగతా డబ్బులు లేవు, అతను పోన్నాడు. అంటే పాపం వచ్చేసాడు. అప్పటికే కొంచెం ఇతను కూడా పెట్టుబడులు పెట్టి ఆ డెన్ అనేది ఆఫీస్ పెట్టాడు కదండి, వాళ్ళకి జీతాలు కూడా పెండింగ్ ఉన్నాయట. వాళ్ళు జీతాలు తినేస్తున్నారు పక్కన, మరో పక్కన వీడికి ఫుడ్ కూడా ఇబ్బంది అయిపోతుంది ఆర్జీవీకి. ఇలాంటి టైంలో మరి ఏం చేయాలబ్బా అని పాపం తెగించి అతనికి పోస్టర్ పెట్టాడండి. రామ్ గోపాల్ వర్మ తన అఫీషియల్ పేజ్ నుంచి ఈ పోస్టర్ పెట్టాడు. ఈ పోస్టర్లో ఇతను ఏం చేశాడంటే, చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఏదో ఒక జంతువులకి వీళ్ళ ముఖాలు ఎడిట్ చేసి, కనీసం ఇలా పెడితే అన్న నా మిగతా పేమెంట్ వైసీపీ వాళ్ళు ఇస్తారు నాకు, కనీసం ఇదన్నా చేశాను కదండి అని చెప్పుకోవడం కోసం ఇది చేశాడండి. చేసి అఫీషియల్గా పెట్టేసుకున్నాడు. పెట్టేసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారి అభిమానులు చూస్తూ ఊరుకుంటారండి? పాపం ఇతనేమో ఆర్జీవీ ఏమో అతను మిగతా పేమెంట్ ఇవ్వలేదు, వైసీపీ వాళ్ళు సినిమా తీయించేసుకున్నారు, డబ్బులు ఎగ్గొట్టారని వాళ్ళని ఆనందపరచడం కోసం ఇది పెట్టాడట. ఇది పెడితే తిక్కరేగిన తెలుగుదేశం కార్యకర్తలు ఆడ ఆఫీస్ ముందుకెళ్ళి కుక్కను కొట్టినట్టు కొట్టారని చెప్పుకున్నారండి. అయితే ఆ కొట్టిన తర్వాత చెప్పాడట, దండం పెట్టి కాళ్ళు పట్టుకుని, అయ్యా నాకు ఇలా వైసీపీ వాళ్ళు మిగతా పేమెంట్ ఇవ్వలేదు, ఆ కారణంగానే ఈ ఫోటో పెట్టాను తప్ప నిజానికి నాకు చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద నాకు ఏమీ ద్వేషం లేదు, నేను అప్పులైపోయి ఉన్నాను, నన్ను వైసీపీ వాళ్ళు పిలిచి ఇలా సినిమా తీస్తావా, అబద్ధాలు అందులో ప్రచారం చేస్తావా, నీ అప్పులు మేము తీరుస్తామన్నారు కాబట్టే నేను ఇదంతా చేశాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను ఉంచితే బతుకు జీవుడా అని చెప్పి, బతుకుంటే బలుసాగు తింటారని చెప్పి నేను మళ్ళీ ముంబై పారిపోతాను, ఆ మాఫియా వాళ్ళకి ఆ మందు సిగరెట్లు అందించుకుంటూ బతికేస్తానని చెప్పి రిక్వెస్ట్ చేశాడంటండి. పాపం ఆర్జీవి ఎలా బతికినోడు చివరికి ఇలాగ అయిపోయింది అతని బతుకు. జాలిపడాలో బాధపడాలో, అతన్ని అలా కుక్కను కొట్టినట్టు కొట్టినందుకు ఆనందపడాలో ఏం అర్థం కావట్లేదండి. మీకేమనిపిస్తుందో అది కామెంట్ చేయండి.